Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. సో ఈరోజు నా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి, చాలా బాగుంటుంది. సో తప్పకుండా అందరి వీడియో చూడండి. అలాగే వీడియో చూస్తూ subscribe చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీలైతే చిన్న కామెంట్ కూడా చేయండి. సో నేను మార్నింగ్ అయితే మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ అనమాట, ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే గిన్నెలన్నీ తోమేసిన. ఎందుకంటే మాకు వాటర్ వచ్చినాయి అనమాట. సో వాటర్ అన్ని పట్టేసి ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ అయితే దోశల పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఇంకా పొద్దున మా హస్బెండ్ ఇంకా నేను తిన్నాము, ఇంకా మా పిల్లలు అయితే తినలేరు. సో వాళ్ళు పొద్దుగానే పోతారు అనమాట. ఇంకా పొద్దుగాల స్కూల్ కాబట్టి హాఫ్ డే వస్తారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇప్పుడు దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే. సో వాళ్ళు రాగానే మంచిగా వేడివేడిగా దోశ వేసిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేస్తున్నా. దోశ సూపర్ వచ్చింది కదా. సో మీకు దోశ ఇష్టమైతే కామెంట్లో ఇష్టమని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. సో దోశ మంచిగా కాలిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో ఆయిల్ అయితే ఇట్లా చుట్టుముట్టు మొత్తం వేసుకోవాలి, మంచిగా కాగుతుంది అన్నట్టు. ఇంకా ఇది దోశల పిండి అండి, నేను రేపు చేస్తానంగా మధ్యాహ్నం అయితే మంచిగా పప్పు అంటే మినపప్పు బియ్యం నానబెట్టుకుంటా, మంచిగా వస్తుంది. ఇంకా తర్వాత ఇది చట్నీ అండి, పల్లీ చట్నీ. ఇంకా మార్నింగే వంట కూడా అయిపోయింది. మా పెద్ద పాపకు వచ్చేసి చట్నీతో పెడతా, ఇంకా చిన్నమ్మకేమో ఇది జామ్ అనమాట. సో దాంతో పెట్టేసి ఆమెకి. సో దోశ అయితే మంచిగా కాలింది. సో లైట్గా ఇట్లా సైడ్ల పొంటి ఇట్లా అంటే అయిపోతుంది, మంచిగా దోశ మంచిగా వస్తుంది. ఒకసారి మంచిగా వస్తే ఒకసారి మంచిగా రావు, అది ఏందో కానీ. సో ఫైనల్గా దోశ అయితే మంచిగానే వచ్చింది. ఇంకా ఇది పెట్టేద్దాము. పొద్దుగాల చాయ్ కొంచెం అట్లనే పెట్టేసిన, అదే ఉన్నది. సో దోశ వేసినప్పుడల్లా ఇట్లా బట్ట మంచిగా వాటర్ తడుపుకొని ఇట్లా మంచిగా పెంటంటే ఇట్లా రబ్ చేస్తే దోశ మంచిగా వస్తుంది. మళ్ళీ ఒక దోశ వస్తే ఇప్పుడు చూడండి, ఇట్లా ఇట్లా మంచిగా కొంచెం దొడ్డు ఉంటేనే పెంకకు అంటుకోదు అనమాట. సో ఇదండి దోశ. ఇంకా నేను మార్నింగ్ అయితే రైస్ అండి ఇది. ఇంకా పొద్దుగా అయితే పాలకూర పప్పు చేసిన. ఇంకా లంచ్ చేయలేదు, చేయాలా. మా పిల్లలు దోశలు తిన్న తర్వాత ఇంకా లంచ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకొక దోశ కూడా అవుతుంది. సో ఇప్పుడు మా పిల్లలు ఏం చేస్తారో చూద్దాం ఒకసారి పోయి. ఇక మా కన్నయ్య దోశ తింటుండు. కన్నయ్య హాయ్ చెప్పు. హాయ్. కిసి కిసి ఏం ఇక మా జున్ను గాడు, జున్ను గారు హాయ్ చెప్పు జున్ను, జున్ను తల్లి. మా జున్ను జామ్ పెట్టుకొని తింటది, సారీ సాస్ అనమాట, టమాటా కెచప్ అంటారు కదా అది. ఇక మా లక్కీ గాడు ఈ చట్నీతో తింటుంది. మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ, జున్ను హాయ్ చెప్పు. మా జున్ను అలిగింది, కొత్త బ్యాగ్ కావాలంట. ఇంకా స్కూల్ అయిపోలేదు, మళ్ళీ కొత్త బ్యాగ్ అంటుంది. స్కూల్ అంతా అయిపోయినాక బ్యాగ్ ఇప్పిస్తా అంటే వింటలేదు. ఒక అర్ధ గంట ఏడ్చింది, రెండు బైరీలు వీకిన అప్పుడు ఊరుకునేది. ఇక జున్ను కొడితే పని చెయ్యవు జున్ను. సరే మా పిల్లలు అయితే కన్నయ్య వీడియో చూస్తున్నారు. ఇంకా మా కన్నయ్య చూడండి. కన్నయ్య దోశ బాగుందా? దోశ బాగుందా? బాగలేదా? అయ్యో దోశ ఏమైపోతుంది, దోశ పొయ్యి మీద పెట్టి ముచ్చట పెడుతున్నా. పొయ్యి చిన్నగానే పెట్టిన, ఏం దోశ మాడిపోలే కానీ అమ్మయ్య లైట్గా అయింది. మంచి పెద్దగా పెడదాం కొంచెం. సో మీరు అందరు లంచ్ చేసిరా ఫ్రెండ్స్? మరి లంచ్ చేయకపోతే లంచ్ చేయండి. ఎండలు బాగున్నాయి, బయట అస్సలు తిరగకండి. ఏదైనా పనులు ఉంటే సాయంత్రం పూట చేసుకోండి. వీలైతే మధ్య మధ్యలో నిమ్మకాయ షర్బత్ తాగండి. నాకేందో నిమ్మకాయ షర్బత్ తాగితే సరదా పాడబడుతుంది. నేను ఎందుకు తాగుతలేను అనుకోండి. ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగినా కూడా నాకు సర్ది అయిపోతుంది. ఆల్మోస్ట్ నాకు అదే ప్రాబ్లం ఉంది ఇప్పుడు కూడా. ఒక్కసారి ఒక్కటే బుక్క తాగినా అంతే, ఇక సర్ది అయ్యింది. సర్ది ఫుల్ హెడేక్ అనమాట. సో నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలు కూడా మంచిగా తింటున్నారు. సో వాళ్ళు తిన్నాక కాసేపు హోంవర్క్ చేసుకొని మంచిగా ఇక ఆడుకుంటారో పండుకుంటారో వాళ్ళ ఇష్టం ఇక. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కుదిరితే చిన్న కామెంట్ కూడా చేయండి. సో ఉంటాను friends, bye bye, thank you.